కావాల్సిన పదార్థాలు జొన్నలు, బెల్లము, యాలకులు, అంతే సింపుల్. పిండి తయారీ విధానం చూద్దాము. స్టవ్ వెలిగించుకొని ఈ బాండీలో ఈ జొన్నలు, జొన్న పేలపిండి చాలా పిల్లలకి బలము, టేస్ట్ బాగుంటుంది. వీటిని వేయించుకొని పూలు వచ్చేంత వరకు వేయించాలి. ఇలా చిట్పట్లాడుతూ పూలు వస్తాయి. చిట్పట్లాడుతూ జొన్నలు పూలు వస్తాయి. జొన్న పేలాలు అంటారు. ఇవన్నీ పూలు వస్తే బాగా టేస్ట్ బాగుంటుంది పేలపిండికి. ఇవి అసలు ఎగిరిపోకుండా ఇట్లా ఒక వైట్ కర్చీఫ్ వేసుకోవచ్చు. వైట్ కర్చీఫ్ వేసుకుంటే అవి ఎగిరి కింద పడకుండా పూలన్నీ బాగా వస్తాయన్నమాట. కర్చీఫ్ అప్పుడప్పుడు వేస్తూ తీస్తూ అలా ఉండాలి. మధ్య మధ్యలో కలబెట్టాలి మాడకుండా. ఇవన్నీ బాగా పూలు వస్తే పేలపిండి తయారు చేసుకోవడానికి బాగుంటుంది. సరే, అట్లా ఎగిరి కింద పడకుండా ఆ మధ్య మధ్యలో కర్చీఫ్ వేయాలి. ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. చిటపటలాడే జొన్న పేల పిండి తయారవుతుంది. ఇవన్నీ పూలైతే అప్పుడు మనం పిండి తయారు చేసుకోవటానికి బాగుంటుంది. ఆడపిల్లలకి ఇందులో బెల్లం నెయ్యి వేసుకొని తింటే చాలా బలం ఉంటుంది. అందరూ తినచ్చు, చిన్నవాళ్ళు తినచ్చు, పెద్దవాళ్ళు తినచ్చు, టేస్ట్ బాగుంటుంది. పేలపిండి అనేది సంవత్సరానికి ఒకసారైనా తినాలి, మంచి బలము. చాలు, బాగా వేగిపోయాయి, చాలా వరకు పూలు వచ్చేసాయి. ఇక స్టవ్ ఆపేసి ఒక 5 మినిట్స్ వేడి తగ్గాక మిక్సీకి వేసుకుందాము. జార్లో వేసి మిక్సీ వేద్దాం. బెల్లాన్ని కట్ చేసి పెట్టుకుందాము. ఈ బెల్లాన్ని కూడా ఈ మిక్సీ జార్లో వేసి రెండు కలిపి మిక్సీ వేయాలి. యాలకులు కూడా మెత్తగా పొడి చేసుకొని ఈ పౌడర్లో వేసుకుందాము. పేలపిండి రెడీ అయిపోయింది. ఇదిగో చూడండి, కొంచెం నెయ్యి వేసుకుందాము. ఇంకంతే, గుమగుమలాడే పేలపిండి రెడీ, జొన్న పేలపిండి రెడీ. ఇది చాలా బాగుంటుందండి. యాలకులు, జొన్నలు, బెల్లం ఈ మూడు వస్తువులతోటి ముందు జొన్నలు వేయించుకున్నాము. పేలాలు వచ్చేలాగా, పూలు వచ్చేలాగా వేయించిన దాన్ని మిక్సీకి వేసుకున్నాము. తర్వాత బెల్లము పిండి కలిపి మిక్సీ వేసాను. చూడండి, కొంచెం నెయ్యి కలుపుకున్న టేస్ట్ కోసం. యాలకులు కూడా మిక్సీతో పాటే వేసేసాను. అంతే, టేస్టీ టేస్టీ జొన్న పేల పిండి రెడీ.
మా అమ్మమ్మ పేల పిండి చేసింది. ఇప్పుడు తినేసి టేస్ట్ చేసి మీకు చెప్పబోతున్నా. వావ్, అదిరిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. బాయ్.